high court లో చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అనమాట. సిద్దిపేట జిల్లాలో ఉద్యోగుల సస్పెన్షన్పై high court స్టే అయితే ఇచ్చింది. హైదరాబాద్ సిద్దిపేట టౌన్ భారాస నిర్వహించిన ఎన్నికల కార్యక్రమంలో పాల్గొన్నారన్న కారణంగా కొంతమంది ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ ఏప్రిల్ 8న సిద్దిపేట జిల్లా ఎన్నికల అధికారి ఆయన కలెక్టర్ జారీ చేసిన ఆదేశాలు అమలు నిలిపివేస్తూ high court మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. సస్పెన్షన్ సవాల్ చేస్తూ సొసైటీ ఫర్ రూరల్ డెవలప్మెంట్ సర్వీసెస్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న శ్రీనివాస్తో పాటు సెర్ఫ్లో పనిచేస్తున్న మరో ముగ్గురు high court లో పిటిషన్ అయితే దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ పుల్లా కార్తీక్ విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది ఆర్ చంద్రశేఖర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ భాజపా మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ఫిర్యాదు మేరకు తనిఖీలు నిర్వహించి 106 మంది ఉద్యోగులు సస్పెండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు అయితే జారీ చేశారన్నారు. ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ 129, 134 కింద సస్పెన్షన్ వేటు వేశారని పిటిషనర్లు అయితే సెక్షన్లు వర్తించమని కూడా తెలిపారన్నమాట. అయితే పిటిషనర్లు రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగులు కారని వారికి ఎలాంటి ఎన్నికల విధులు అప్పగించలేదన్నారు. రాష్ట్ర కన్సల్టేటెడ్ ఫండ్ నుంచి వేతనాలు పొందటం లేదని కూడా సెర్ఫ్ నుంచి 5,000 గౌరవ వేతనం మాత్రమే పొందుతున్నారని చెప్పారు. అందువల్ల పిటిషనర్లు నియమించే లేదా తొలగించే అధికారం కలెక్టర్కి లేదన్నారు. సో దీనివల్ల high court ఏం చెప్పిందంటే మొత్తం మీద దాన్ని ఏదైతే ప్రజెంట్ వారు వారిని సస్పెండ్ చేస్తూ ఆదేశాలు ఇచ్చారో వాటిని అయితే స్టే అయితే విధించిందనమాట. high court స్టే ఇచ్చింది, ఎక్కడున్నా ఎక్కడే ఉండొచ్చాలని చెప్పింది. సో ఈ విధంగా ఈ ఉద్యోగులందరికీ శుభవార్త అయితే రావడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.